బర్త్డేకి ఇండియన్ జెర్సీ పొద్దునడిగాను కదా బాబు ఓనర్తో మాట్లాడమని చెప్పాను కదా వెళ్ళావా లేదు రేపు చేస్తా చేయిస్తా నన్ను ఎప్పుడు ఏం అడగలేదు సార్ లాయర్ దగ్గరికి వెళ్ళావా రేపెళ్తా కరెంట్ బిల్ కట్టలేదా ఎందుకు బాబు ఇంత రెస్పాన్సిబుల్ గా ఉన్నావు మన సిచ్యువేషన్ ఏమైనా అర్థం అవుతుందా నీకు త్రీ మంత్స్ నుంచి రెంట్ కట్టలేదు అన్ని చోట్ల అప్పులు నెక్స్ట్ మంత్ నాని స్కూల్ ఫీజు కట్టాలి అయినా ఏమి పట్టినట్టు ఎలా అంటున్నావు బాబు ఎవరో అంకుల్ పరెంట్ లెక్ తీసుకొని వెళ్ళిపోయారు నాన్న మంచి ప్లేయర్ అయితే సరిపోదు డిసిప్లిన్ కూడా ఉండాలి కదా ఎప్పుడు వెనకేసి వస్తారు మీరు అరగండి రేయ్ నీ అంత టాలెంట్ ఉన్న వాళ్ళని నేను చాలా మందిని చూశాను కానీ డిసిప్లిన్ లేకుండా ఎదిగిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా చూడలేదు ఇంకోసారి ఇది రిపీట్ అయితే ఊరుకొని చెప్తున్నాను గో ఇలాగా టాలెంట్ ఉన్న వాళ్ళని చాలా మందిని చూశానని చెప్పాను కదా ఆ రబతం ఇన్ని రోజులే నా కెరియర్ లో ఒక్కల్ని కూడా చూడలేదు ఇస్ బాబు నితో ఒక విషయం చెప్పాలి చోటు బాబు విను బాబు సీరియస్ గా మాట్లాడుతుంటే చెప్పు నిన్న డాడీకి మన సంగతి చెప్పేసా చెప్పేసావా ఏంటంత నార్మల్ గా రియాక్ట్ అయ్యా ఏంటి చెప్పేసావా ఓవర్ యాక్షన్ చేయకు సీరియస్ గా విను బాబు డాడీతో నువ్వు ఒకసారి మాట్లాడు బాబు లేదంటే నేను కలవడం నాకు చాలా కష్టం అవుతుంది ఇంట్లో రోజు ఏమని చెప్పొస్తాను మన పెళ్లికి ఒప్పించగలనని నమ్మకం కూడా నాకు లేదు నిన్నొకసారి చూస్తే గ్యారంటీగా ఒప్పుకుంటాను తాగేసి మూత ఓపెన్ చేసుకుని మొత్తం తాగేసి ఇంత ఇంపార్టెంట్ విషయం చెప్తుంటే సాస్ గురించి టెన్షన్ పడుతున్నావు చూడు చూడు సమోసలు చల్లారిపోతున్నాయి పాల్గారు మనం పెద్దవాళ్ళం పెద్ద రకంగా ఆలోచించి మాట్లాడుకుంటే అన్ని విషయాలు సర్దుకుంటాయి

పెళ్లి స్నానం పెళ్ళేసుకుందాం అక్కడేంటి బాబు ఏం లేదు నేను క్రికెట్ మానేద్దాం అనుకున్నాను సార్ నువ్వు క్రికెట్ వదిలేయడం ఏంటి లేదు సార్ ఇప్పుడు నువ్వు ఉన్నావు

గుడ్ మార్నింగ్ సార్ వాట్స్ యువర్ షిఫ్ట్ టైం 8 o'clock sir ఇప్పుడు టైం ఎంత అయ్యింది ఐ యామ్ సారీ సార్ ఇంట్లో నైట్ పవర్ లేదు మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్ని మీ ఇంట్లోనే డీల్ చేసుకోండి అవి సాల్వ్ అవ్వకపోతే ఉద్యోగం మానేయండి ఐ డోంట్ వాంట్ టు లిసన్ టు ఎనీ ఆఫ్ దోస్ థింగ్స్ హియర్ ఓకే సార్ ఆల్ ఆఫ్ యు గెట్ బ్యాక్ టు యువర్ పట్టించుకోకసారా వాడి సంగతి మనకు తెలిసిందే కదా యా ఏమైంది మళ్ళీ మన గొడవ అయిందా ఇంట్లో గొడవంటే మా ఇంట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవడం అది ఉండదు నేనే అరుస్తాను నేనే బాధపడతాను నేనే ఏడుస్తాను పెళ్లికి ముందు ఇలా ఉండేవాడు కాదు లక్ష్మి ఒక్కోసారి దీని కారణం నేనే అనిపిస్తుంది ఇంట్లో ప్రెషర్ పెడుతుంటే పెళ్లి చేసుకోమని అర్జున్ ని ఫోర్స్ చేశాను నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వగానే క్రికెట్ వదిలేశాడు కానీ తర్వాతే నాకు తెలిసింది అప్పుడు వదిలేసింది క్రికెట్ని కాదు పెళ్లికి ముందు నేను ప్రేమించిన అర్జున్ని అని